హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. Welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ల్యాగ్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేస్తాను. నా వీడియో మొత్తం ఈరోజు మిల్లెట్స్ గురించి మాట్లాడదాం అనుకుంటున్నా. సిరిధాన్యాలు అంటారు కదా అవి. సో సిరిధాన్యాల గురించి, మిల్లెట్స్ గురించి మాట్లాడదాం అనుకుంటున్నా. మిల్లెట్స్ ఎలా ఉంటే చూడడానికి, ఎన్ని రకాలు ఉన్నాయి, అండ్ రోజుకి మనం ఎంత క్వాంటిటీ తింటే సేఫ్, మంచిది అని చెప్పి ఈ డీటెయిలింగ్గా మాట్లాడదాం అనుకుంటున్నా. అంటే చాలా మందికి ఇంకా మ్, అవగాహన లేదనమాట. అసలు మిల్లెట్స్ ఎలా ఉంటాయి, అసలు మిల్లెట్స్ స్టోరీ ఏంటి కూడా తెలియని వాళ్ళు కూడా ఉన్నారు కదా. సో ఎవరైతే కొత్తగా వాళ్ళ డైట్లో ఇంక్లూడ్ చేసుకోవాలనుకుంటున్నారో, I mean మిల్లెట్స్ని, వాళ్ళు కూడా హెల్ప్ఫుల్ అవుతుందన్నమాట. సో ఒక సబ్స్క్రైబర్ నన్ను అడిగారనమాట, సో మిల్లెట్స్ ఎన్ని రకాలు ఉంటాయి, అవి చూడడానికి ఎలా ఉంటాయి, ఒక వీడియో చేయండి దాని మీద అని చెప్పి. సో అందుకని నేను ఒక సబ్స్క్రైబర్ కోరిక మీద నేను ఈ వీడియో చేయడం అనేది జరుగుతుంది. సో మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూడండి. ఖచ్చితంగా ఒక ఇన్ఫర్మేటివ్ వీడియోనే ఇది. అండ్ ఎందుకు మనం డైట్లో ఇంక్లూడ్ చేసుకోవాలి, ఎలాంటి సీజన్లో మనం ఎలాంటి మిల్లెట్స్ తింటే దాని ఒక లాభం మనం పొందొచ్చు, అది కూడా నేను ఇన్ డీటెయిలింగ్ ఈ వీడియోలో చెప్తానమాట. అండ్ అది కూడా అండ్ అలాగే ఎలాంటి మిల్లెట్స్ తింటే మనకి ఐరన్, జింక్ ఎంత క్వాంటిటీ, ఎంత మాత్రలో మనకి అందుతుంది, protein, iron and calcium, fibre ఎంత మాత్రలో మనకు అందుతుందో అది కూడా నేను మీతో చెప్పాలనుకుంటున్నాను అనమాట. సో ఎవరైతే నా ఛానల్ మొదటిగా చూస్తున్నారో please do subscribe to my channel. ఎందుకంటే నేను ఇలాంటి వీడియోస్, ఇంకా మంచి మంచి వీడియోస్ మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అండ్ ఎవరైతే నా సబ్స్క్రైబర్స్ ఉన్నారో, నా అభిమానులు ఉన్నారో, మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. నాకు కొంచెం మోటివేషన్ అనిపిస్తుంది అనమాట. సో ల్యాగ్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మిల్లెట్స్ రెండు రకాలు ఉంటాయి, major millets, minor millets. Major మిల్లెట్స్లో మనకు రాగులు, సజ్జలు, జొన్నలు ఇవన్నీ కూడా మనకి మేజర్ మిల్లెట్స్. నేను ఇక్కడ చూపిస్తున్నాను. ఇవన్నీ మనకి ఎవరికైతే కొత్తగా ఉంటుందో జస్ట్ వాళ్ళకి ఒక ఐడియా కోసం చూపిస్తున్నాను. ఇది జొన్నలు. జొన్నల్లో కూడా రెండు రకాలు, తెల్ల జొన్నలు అనమాట ఇవి. రొ- తెల్ల జొన్నల్లో కూడా రెండు రకాలు. అవి కొంచెం చిన్న సైజు, ఇది కొంచెం పెద్ద సైజు అంతే. అండ్ పచ్చ జొన్నలు ఎల్లో కలర్లో ఉంటుంది. జొన్నలు అన్నీ కూడా న్యూట్రిషన్స్ వాల్యూ ఒక్కటే, కాకపోతే ఆ, కొంచెం కలర్ అండ్ సైజెస్ డిఫరెన్స్ అంతే. సేమ్ న్యూట్రిషన్ మనకు అందుతుంది. అండ్ మైనర్ మిల్లెట్స్లో మనకి kodo millets, little millets, barnyard millets, brown top millets, proso millets ఇవన్నీ కూడా మనకి మైనర్ మిల్లెట్స్ కింద వస్తుంది. వీటిలో బి వైటమిన్స్ అండ్ మినరల్స్ చాలా ఎక్కువ ఉంటుందన్నమాట. అండ్ స్టమక్ కూడా లైట్ ఫుడ్ అని కూడా చెప్పొచ్చు. సో ఇవన్నీ మనం రైస్లో కొంచెం ఒక థర్టీ గ్రామ్స్ మిక్స్ చేసుకుని కొత్తగా అలవాటు చేసుకునే వాళ్ళు తింటే కనుక వాళ్ళకి బెటర్ టు డైజెషన్ ఉంటుందన్నమాట. కొత్తగా అలవాటు చేసుకునే వాళ్ళు అలా తీసుకోవచ్చు. అండ్ మెల్లమెల్లగా రైస్ని స్కిప్ చేసుకొని వీటిని తినచ్చు. వీటిని తెలుగులో కొర్రలు అంటారు. సో దాని పక్కన కూడా నేమ్స్తో పాటు దాని పక్కన కూడా రాశారు, అరికెలు, సామెలు అని చెప్పి. కాకపోతే దీంట్లో ఉన్న వీటికి మైక్రో న్యూట్రియంట్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. నేను ఇక్కడ మెన్షన్ చేస్తున్నాను, వీడియో ప్లే చేస్తున్నాను. మీరు ఎవరైనా స్క్రీన్ షాట్ తీసుకుని పెట్టుకోవచ్చు. ఇది బాజ్రా అంటే సజ్జలు. సజ్జలు మనకి ఐరన్కి చాలా ఎక్కువ, అండ్ రాగులు మనకి కాల్షియం రిచ్ అనమాట. సో అన్నిటికీ మైక్రో న్యూట్రియంట్స్ వేరే వేరే ఉంటుంది. నేను ప్రతి దానికి ఒక వంద గ్రామ్ చొప్పున ఎంతెంత మైక్రో న్యూట్రియంట్స్ మనకి అందుతుందో నేను ఇక్కడ మెన్షన్ చేస్తున్నాను, అంటే వీడియో ప్లే చేస్తున్నాను.
సామెకులకి ఇవి ఎలాగా, అండ్ బాన్యర్ని సాన్వా అంటారు, అది ఐరన్, హై ఇన్ ఐరన్ అనమాట. అలాగే కూరలో చూడండి, కోడో మిల్లెట్లో ఐరన్ తక్కువ ఉందన్నమాట, అట్లా అనమాట. సో మీరు ఎవరైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకుని పెట్టుకోవచ్చు. ఇది కాల్షియం రిచ్చే కాదు, ప్రోటీన్ అండ్ ఫైబర్ రిచ్ కూడా చెప్పొచ్చు అనమాట. అండ్ అలాగే నేను ఎక్కడ తీసుకుంటున్నాను మీకు చూపిస్తున్నాను. దక్షిత్ ఫుడ్లో తీసుకుంటున్నాను. ఇది మనకి చాలా ప్లేసెస్లో ఉన్నాయి దీని బ్రాంచెస్. నేనైతే హఫీజ్పేట్ బ్రాంచ్లో తీసుకుంటున్నాను, near by to K P H B. And అలాగే ఇది కొండాపూర్లో ఉంది అండ్ గుడిమల్కాపూర్లో కూడా ఉంది. ఇంకా చాలా బ్రాంచెస్ కూడా ఉన్నాయన్నమాట. నేను ఇ- ఇక్కడికే ఎందుకు దక్షిత్కి ప్రిఫర్ చేస్తున్నానంటే ఇది ఒక మిల్ అనమాట. ఇక్కడ మనకి cold press oil and mill అంటే మల్టీగ్రెయిన్ ఆటాస్ ఇవన్నీ ఈజీగా లభిస్తున్నాయి. జొన్న పిండి లాంటివి కూడా లభిస్తాయి. అలాగే జొన్న పిండితో పాటు ఆ, రాగి ఉప్మా రవ అని, జొన్న ఉప్మా రవ అంటే మిల్లెట్కి సంబంధించింది, చిరు సిరిధాన్యానికి సంబంధించింది చక్కగా ఇక్కడ అన్ని న్యాచురల్ ఫుడ్ లాగా లభిస్తుందని చెప్పి నేను ఎక్కువగా దక్షిత్ ఫుడ్ని ప్రిఫర్ చేస్తాను అనమాట. ఇవి జొన్న రవ అంటే మనకి ఉప్మా రవ లాగా, ఇడ్లీ రవ లాగా అమ్ముతారనమాట. అలాగే ఇది ఏ సమ్మర్లో ఎలాంటివి తీసుకోవచ్చు నేను మీకు చెప్తాను. జొన్న అండ్ బానియడు, కోడో మిల్లెట్ ఇవి మాత్రం మనం బెస్ట్ ఇన్ సమ్మర్ అని చెప్పొచ్చు అనమాట. ఎందుకంటే ఇవి కూలింగ్ మిల్లెట్స్ కింద కూడా చెప్తారు. అలాగే రాగి అండ్ లిటిల్ మిల్లెట్ పిల్లలకు కూడా, పిల్లలకి ఇంట్రొడ్యూస్ చేయాలంటే రాగి అండ్ లిటిల్ మిల్లెట్ని ఇంట్రొడ్యూస్ చేయవచ్చు, ఎందుకంటే ఇది లైట్ గ్రెయిన్స్ అని చెప్తారు అందుకని. సో ఇవి ఈ- ఇవి ఇవి ఇడ్లీ రవ అనమాట. నేను ఎక్కువగా లిటిల్ మిల్లెట్ ఎక్కువగా ఇడ్లీ కింద ఫామ్లో తీసుకుంటాను. సో సమ్మర్లో మనం చక్కగా జొన్నల్ని తీసుకోవచ్చు. ఎండాకాలంలో మనం జొన్నల్ని బాగా ఆస్వా చక్కగా ఫుడ్లోకి, డైట్లోకి ఇంట్రొడ్యూస్ చేసుకోవచ్చు. కానీ మాత్రం సజ్జలు మాత్రం వింటర్లో తీసుకోవాలి. అంటే చలికాలంలో సజ్జల్ని వింటర్లో తీసుకోవచ్చు. దీంట్లో వేడి చేసే తత్వం ఎక్కువ ఉంటుంది. అండ్ ఇది తీసుకునే విధానం, దీన్ని ఎప్పుడూ కూడా మిల్లెట్స్ లాంటివి ఎప్పుడైనా మీ డైట్లో ఇంక్లూడ్ చేసుకుంటే కనుక దాన్ని బాగా వాష్ చేసుకుని eight to nine hours soak చేసుకుని తీసుకుంటే కనుక మనకి మంచిది. ఎందుకంటే దీంట్లో కొన్ని యాంటీ న్యూట్రియంట్స్ ఉంటుంది. దాంట్లో బ్ర- దాన్ని బ్రేక్ చేసి మన డైజెషన్ సిస్టమ్కి బాగా బా మంచిగా హెల్ప్ చేస్తుంది అండ్ అబ్జర్వ్ చేస్తుంది అనమాట. దీంట్లో ఉన్న మినరల్స్, బి వైటమిన్స్ ఇవన్నీ కూడా, ఐరన్ ఇవన్నీ కూడా మనకి బాగా పోషకంగా మన బాడీకి అబ్జర్వ్ అవుతుంది. సో నేనైతే వీటిని దోశ ఫామ్లో ఆర్ ఇడ్లీ ఫామ్లో తీసుకుంటాను. ఎందుకంటే వీటిని ఫర్మెంట్ చేసుకుని తీసుకుంటే మన గట్ హెల్త్ కూడా మంచిది కాబట్టి. సో నేనైతే ఎప్పుడు కూడా ఇదే ప్రిఫర్ చేస్తాను. ఎవరైతే మీ డైట్లో మిల్లెట్స్ని ఇంక్లూడ్ చేయాలనుకుంటే కనుక ఇలాంటి ఒక దోశలు కానీ ఇడ్లీ ఫామ్లో తీసుకోవడం బెటర్ టు డైజెస్ట్ సిస్టమ్ అని చెప్తాను.
సో చూసారు కదండి ఎన్ని రకాల మిల్లెట్స్ ఉన్నాయనేది. సో ఈ మిల్లెట్స్ తీసుకున్నప్పుడు ఎవరైతే కొత్తగా వాళ్ళ డైట్లో ఇంక్లూడ్ చేసుకుంటున్నారో fifty to sixty grams per day చొప్పునే తింటేనే మనకి మంచిదన్నమాట. అతిగా తినకూడదు. అంటే లంచ్లో రా మిల్లెట్స్ తినేసి మళ్ళీ బ్రేక్ఫాస్ట్లో మిల్లెట్స్ తినేసి మళ్ళీ నైట్ డిన్నర్లో మిల్లెట్స్ తీసుకుంటే కనుక చాలా ప్రమాదం చేస్తుంది. ఎందుకంటే అన్ని iron, calcium rich, iron rich అన్నీ ఎక్కువే కాబట్టి అలా తీసుకోవడం మంచిది కాదు. అండ్ ఎప్పుడు కూడా దీన్ని ఫర్మెంట్ చేసుకుని తింటే, సోక్ చేసుకుని అండ్ అంటే రాగులు అనుకోండి, స్ప్రౌట్స్ లాంటి రా రాగులు తీసుకుంటే కనుక ఇంకా బెటర్ అబ్జర్ప్షన్స్ అవుతుంది అనమాట. ఇంకా మంచి న్యూట్రిషన్ మన బాడీకి అందుతుంది. సో ఆ విధంగా తీసుకుంటే మనకి సేఫే. న్యూట్రి మిల్లెట్స్. అండ్ మిల్లెట్స్ లాంటివి తిన్నప్పుడు ఖచ్చితంగా two litre of water, two point five litre of water per day intake చేస్తే ఇంకా మంచిదన్నమాట. అండ్ అలాగే ఇది మనకి ఎవరైతే కొత్తగా డైట్లో ఇంక్లూడ్ చేసుకుంటున్నారో ఇప్పుడు సుమారుగా రెండు దోశలు తిని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో రెండు దోశలు తింటే సరిపోతుంది. అండ్ లంచ్లో తినాలనుకుంటే కనుక రైస్తో పాటు కొడోలు కూరలు ఉన్నాయి కదా, ఫాక్స్టైల్ మిల్లెట్ ఒక ఫిఫ్టీ గ్రామ్స్ థర్టీ గ్రామ్స్ ఒక గుప్పుడు కలుపుకుని రైస్తో పాటు తింటే కూడా చాలా మంచిది. అలా కూడా తిన్నా ఏ ప్రమాదం చేయదు. అంతేగాని మార్నింగ్, నైట్, డిన్నర్లో, లంచ్లో అలా కనుక తినుకుంటే చాలా ప్రమాదం అంటారు కదా. నేను చాలా వీడియోస్లో నా వ్లాగ్లో చెప్తా వచ్చాను, ఏదైనా సరే ఒక లిమిట్లో తినాలి, అప్పుడే దాని ప్రభావం మనకి కనిపిస్తుంది. మంచిది కదా అని చెప్పి అతిగా తింటే కూడా ప్రమాదం చేస్తుంది అనమాట. సో అతిగా ఏది తినకూడదు, ప్రమాదం చేస్తుంది. సో మీకు దీని క్వాంటిటీ చెప్పాను కదా, fifty to sixty grams per day అంటే అనుకోకూడదని చెప్తున్నాను. అంటే రెండు దోశలు తినచ్చు, లేదా రైస్తో పాటు ఒక యాభై గ్రాము గుప్పుడు కొర్రలు కానీ ఏదైనా మిల్లెట్స్ లాంటివి, ఫాక్స్టైల్ మిల్లెట్స్ కానీ బాన్యార్డ్ మిల్లెట్స్ కానీ ఒక రైస్తో పాటు మనం కుక్ చేసుకుని తినచ్చు అనమాట. సేఫ్ అనమాట అలా తింటే కనుక. అండ్ అలాగే దీంతో పాటు ఖచ్చితంగా ఎప్పుడైతే రాగులు ఇలాంటి మిల్లెట్స్ మీ డైట్లో ఇంక్లూడ్ చేసుకుంటే వైటమిన్ డి, వైటమిన్ సి ఖచ్చితంగా ఉండాలి. ఈ ఇంటేక్ కూడా ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే రాగులు చాలా హై కాల్షియం అనమాట, కాల్షియం రిచ్ ఫుడ్ అనమాట రాగులు. సో కాల్షియం రిచ్ ఫుడ్తో పాటు మనకి వైటమిన్ డి ఖచ్చితంగా కావాలి. దాని అబ్జర్ప్షన్ మన బాడీలో జరగాలంటే, దాని ప్రభావం అంటే దాని ఒక మంచి విలువలు మన బాడీలో అందాలంటే కనుక వైటమిన్ డి ఉండాలి. అండ్ అలాగే సజ్జలు ఐరన్ రిచ్ ఫుడ్ అనమాట. సో అది ఐరన్ రిచ్ ఫుడ్ తీసుకున్నప్పుడు ఖచ్చితంగా మనం వైటమిన్ సి ఇంటేక్ ఉండాలి. సో దోశలు తిన్నప్పుడు ఇవన్నీ తిన్నప్పుడు దాంతోపాటు వైటమిన్ సి ఒక కీవీ ఫ్రూటో, స్ట్రాబెర్రీ ఫ్రూటో, లేకపోతే ఒక ఆరెంజ్ జ్యూస్ అలాంటివి తీసుకున్నప్పుడు వైటమిన్స్ నిమ్మకాయ పిండుకుని తినడము అలాంటివి చేయాలన్నమాట. అలాంటివి చేసినప్పుడు మనకి దాని దాని బా దాని యొక్క గుణాలు, మంచి గుణాలు మన బాడీలోకి అందుతుంది. సో ఇంకేంటి, మీకు ఈ బా వీడియో బాగా నచ్చిందని కోరుకుంటున్నాను, అందరికీ యూస్ఫుల్ అవ్వాలని కోరుకుంటున్నాను. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thanks for watching. Bye.